ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చీరల Business చేస్తూ ఉంటారు. అంటే ఎంతోమంది మహిళలు సైడ్ Business లాగా ఇంట్లో ఉంటూనే వాళ్ళు ఒక సైడ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి saree business చేస్తూ ఉంటారు. కొంతమందికి బాగా జరుగుతుంది. కొంతమందికి ఎలాగంటే ఆ చీరలు ఇరుగు పొరుగు వాళ్ళంతా తీసుకెళ్ళిపోతారు, ఆ ఈఎంఐలు కడతామంటారు, ఆ టైంకి కట్టరు. దాంతో ఈవిడకి ఏదో ఒక రోజు రే మొత్తం టోటల్గా లాస్ అయిపోతుంది. కొంతమంది మొహమాటానికి పోయి ఇస్తారు, అవునులే రేపు నెల ఇస్తాం, మొన్నటి నెల ఇస్తామంటారు. అది ఇక లాస్ట్కి గోవింద గోవింద అని అయిపోతుంది అనమాట. మరి ఎందుకు అసలుకి ఈ చీరల Business చేయాలి అంటే ఏం గ్రహస్థితి ఉండాలి మన జాతకంలో అనేది చూద్దాం. అంటే నేను చెప్తున్నాను, పెద్ద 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 షాపింగ్ మాల్స్ పెట్టే వాళ్ళు కానీ, లేదంటే చిన్న ఇంట్లో ఇంట్లోనే చేసుకునే మహిళలు కానీ, వీళ్ళకి ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే saree business అచ్చొస్తుంది అనేది చూద్దాం. శారీస్ శారీస్ అంటేనే ముఖ్యంగా మనం చూడాల్సిన గ్రహం శుక్రుడు. ఎందుకంటే శుక్రుడు అందానికి కారకుడు, సౌఖ్యానికి కారకుడు, సుఖానికి కారకుడు, comforts, lavishness, luxurious life, beauty, ఇలా మనం ధరించే దుస్తులు ఇవన్నీ కూడాను శుక్రుని ఆధీనంలోనే ఉంటాయి. సో అలాంటి శుక్రుడు మీ జాతకంలో ఎలా ఉన్నాడు అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఎన్ని డిగ్రీస్ ఉన్నాడు అనేది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ శుక్రుని యొక్క అవస్థ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. తర్వాత ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు అనేది ఇంకొకసారి చూసుకోవాలి. తర్వాత శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా, లేదంటే పాపగ్రహ చూపు ఏదైనా శుక్రుడి మీద ఉందా అనే విషయం కూడా చూసుకోవాలి. ఇంకా వస్తే శుక్రుడు ఏ స్థానం అంటే ఉచ్చపట్టి ఉన్నాడా, లేదంటే నీచ స్థానంలో ఉన్నాడా, త్రికోణమా, ఎలా, అది అది లగ్నం యోగకారకమా అయోగకారకమా, ఈ పాయింట్లన్నీ చూసుకోవాలి. ఇప్పుడు శుక్రుని గురించి అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, Business. అంటే వాళ్ళు చీరలు తెచ్చుకొని ఏం చేస్తారు, ఊరికే ఉంచుకోరు కదా, Business చేస్తారు. మరి ఆ Business చేసేకి ఏం గ్రహం కారకం అవుతుంది, మెర్క్యూరీ. సో ఈ మెర్క్యూరీ ఎలా ఉందనేది చూసుకోవాలి. కొంతమంది జాతకులకి శుక్ర బుధులు ఉండి శుక్రుడు ఒకవేళ మాలవ్య యోగాన్ని ఇచ్చినట్లయితే చాలా అద్భుతమైన చీరల Business చేయగలుగుతారు, కోట్లల్లో వ్యాపారాలు చేయగలుగుతారు. అది డిపెండ్స్ ఆన్ శుక్రుడు అండ్ బుధుడు. ఇక బుధుడు కూడా భద్రయోగాన్ని ఇచ్చినట్లయి శుక్రుడు పర్వాలేదు ఒక రకంగానే ఉన్నా కూడా చాలా అద్భుతమైన saree business చేయగలుగుతారు. అర్థమవుతుందా? ఇక అంటే శుక్రుడు పర్వాలేదు అంటే కనీసం ఒక ఇరవై మూడు డిగ్రీలు ఇరవై నాలుగు డిగ్రీలు దాటి కొన్ని ఆయనకు ఫేవరబుల్ రాశుల్లో ఉంటే చాలా అద్భుతమైన Business చేయగలుగుతారు, అయ్యో లగ్నం యోగకారకమైతే. ఇక శుక్రబుధుల్లో కొన్నిసార్లు బుధుడుకు బుధుడు అస్తంగతం అయిపోతుంటాడు రవికి దగ్గరగా ఉండడం. అలాంటప్పుడు చాలా ఫెయిల్యూర్స్ అనేవి వస్తూ ఉంటాయి బిజినెస్లో. అంటే మీరు చీ డబ్బు పెట్టి అన్ని పెట్టి సరుకు తెచ్చినప్పటికీ కానీ ఖచ్చితంగా అంటే ఆ Business అనేది ఫెయిల్ అయిపోతుంది. శుక్ర అస్తంగత్వమైన Business ఫెయిల్ అయిపోతుంది. శుక్రుడికి శని దృష్టి పడినా ఫెయిల్ అయిపోతుంది. శుక్రుడు కన్యా రాశిలో ఉంటూ అది చాలా అంటే పరమ వరిష్ఠ సిచ్యువేషన్లో అవస్థలు కానీ డిగ్రీస్ కానీ ఇలా ఉన్నప్పుడు కూడా Business అనేది ఫ్లాప్ అవుతుంది. కొన్నిసార్లు శుక్రునికి గురు సంబంధం ఉంటుంది, కొన్నిసార్లు ఇది అష్టలక్ష్మి లాగా కూడా కనపడిస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఇది ప్రాపర్ వేలో నడవదు. ఇక శని ఉన్నాడంటే అంతే, అది చీరలు అనేది ఎత్తుకోవాల్సినదేనమాట. ఇంతే కాకుండా లాభస్థానం ఎలా ఉంది అనేది చూసుకోవాలి. లాభము తర్వాత సప్తమ స్థానం. సప్తమ స్థానం అనేది వ్యాపారము, లాభస్థానం పదకొండు అనేది కాబట్టి లాభస్థానం. సో ఈ రెండు స్థానాలు కూడా చూసుకోవాలి. సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు అనుకోండి, మీరు లక్ష లక్షలు పోసి ఎంత తెచ్చినా కూడా మీకు ఆ చీరలు అనేది ఒక చీర కూడా అమ్ముడుపోదు. ఇక తర్వాత లాభస్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకవేళ లాభంలో శుక్రుడు ఉన్నా saree business చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అదే మీకు శని ఉంటే చాలా స్లో మూమెంట్ ఉంటుంది. జూపిటర్ ఉంటే అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఎందుకంటే జూపిటర్కి శారీస్కి సంబంధం లేదు కాబట్టి త్రూ శారీస్ ద్వారా మీకు లాభం ఇవ్వాలి అనేది కాన్సెప్ట్ గురువు చేతిలో ఉండదు. సో కాబట్టి ఎలాంటి ఇది ఉంటుంది అనేది చూసుకోవాలి. కొన్నిసార్లు మీకు బుధుడు ఉంటాడు, లాభంలో బుధుడు ఉంటాడు. లాభంలో బుధుడు ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ద్వారా ఎక్కువగా కొంచెం సైడ్ ట్రాక్ ఎక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా కొన్నిసార్లు ఏమవుతుందంటే అప్పులు. ఈ అప్పులు ఏంటి అంటే మళ్ళీ కుజుడు, మీకు శుక్రబుధులే కాకోకుండా మీ స్థా మీ జాతకంలో కుజుడు ఎలా ఉన్నాడు అనే విషయం కూడా చూసుకోవాలి. కుజుడు ఉన్న పొజిషన్ని బట్టి మీకు ఆ ప్రాపర్ రిజల్ట్ అనేది వస్తుంది. అంటే తీసుకున్న వాళ్ళు పేమెంట్ సరిగా చేయడము, లేదంటే ఎత్తుకొని పోవడము, ఎత్తేసేయడము అనేది, ఈఎంఐలు ప్రాపర్గా కట్టడము అనేది కుజుని బేస్ తోటి ఉంటుంది. సో ఇలా మేజర్గా మనకి ఇక్కడ ఏమేమి బయటపడ్డాయి, శుక్రుడు, బుధుడు, కుజుడు అనేది ఎగరగొట్టే వాళ్ళ సంగతి గురించి. సో ఇలా ఈ కాంబినేషన్స్ని చూసుకుంటే మీకు నిజంగా యోగం ఉంటే you can proceed. ఒకవేళ లేదనుకోండి ఊరికే ఉండడం మేలు. అర్థమవుతుందా? సో కాబట్టి మా మహిళా మనులు కూడా ఒకసారి తమ జాతకాలు ఇలాంటివి నిజంగా ఉన్నాయా, చీరలమ్మి నిజంగా మేము మోసపోయామా, ఈఎంఐలు కట్టుకోకుండా మనకు వీధిలో వాళ్ళే మోసం చేశారా, సో ఇవన్నీ కూడాను మనము ఆ జాతకం ద్వారా ముందే ముందే తెలుసుకోవచ్చండి. మనకు అక్కర్లేనప్పుడు అది గమ్మున ఉండడం మేలన్నమాట. సో అదండి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఫిబ్రవరి ఎనిమిది కన్యాపాశుపత హోమం ఉందండి. పెళ్లి కాని యువకులు ఎవరైనా కానీ ఈ పాశుపత హోమం చేయించుకోవచ్చు. గురుదోషం, శుక్రదోషము, కుజదోషం ఇవన్నీ ఏమున్నా కూడా చేసుకోవచ్చు. సో మరిన్ని వివరాల కోసం కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. జయ మా కమ్మకే, జయ మా చిన్నమస్తా.